మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు పార్టీ తరఫున వాళ్ళ తమ్ముడు ప్రెస్ మీట్ పెట్టాడు. మార్కాపురం నియోజకవర్గ cluster incharge Ramireddy press meet పెట్టి triple one nine survey number వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నటువంటి ఇరవై ఒకటిన్నర ఎకరా దాని మీద ప్రెస్ మీట్ పెట్టాడు. ఎవరో ఒక అతన్ని తీసుకొని వచ్చి, అంటే ఆ ఇంటి పేరు అతన్ని అతన్ని తీసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మేము కంప్లైంట్ ఇవ్వలేదు, మేము మాకు సంబంధం లేదు అది ఇది అని చెప్పించండి. సరే ఓకే, సరే అతనే అనుకుందాం, అతని పక్కన పెట్టు. సరే ఆ పొలము ఇరవై ఒకటిన్నర ఎకరా మీ కుటుంబ సభ్యుల పేరు మీద ఎట్లెక్కింది? అది దళితుల పొలం, దళితుల పొలము మీ పేరు మీద మీకు ఎట్లెక్కింది? దానికి నీ కాడ నువ్వు సమాధానం చెప్పగలవా? ఎంఆర్ఓ ఆఫీసులో కలెక్టర్ గారికి కోర్టుకు ఒక రికార్డు సబ్మిట్ చేసిండ్రు. ఏమని? అది అనుభవంశకమని వీళ్ళు ఎక్కించుకుంటారు. దళితుల పొలము అనుభవంశం కింద మీ కుటుంబ సభ్యుల మీద ఎట్లెక్కిద్ది? దానికి నువ్వు వివరణ ఇవ్వగలవా? ఇచ్చే ధైర్యం నీకుందా? దానికి వివరణ ఇవ్వు. అది వివరణ ఇవ్వకుండా ఎవరినో తీసుకొచ్చి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి నన్ను అండము ఇంకొకరిని అండము, ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఇంకా కొన్ని పదాలు వాడిండు అది ఇది అని. నేను స్వామి స్వర్ణం నేను మాలేసుకున్నా కాబట్టి ఆ పదాలు వాడడంలే, ఆ పదాలకు సమాధానం ఇప్పుడు చెప్పను, మాల తీసిన తర్వాత ఆ పదానికి సమాధానం చెప్తా. రెండోది, సన్షైన్ ఇన్ఫ్రా ఇంజనీర్స్ కంపెనీ మేము అరవై కోట్లు డెబ్బై కోట్లు బ్యాంకు లోన్ తీసుకొని బ్యాంక్కి ఎగ్గొట్టినామని చెప్పేసి అది ఒకటి ప్రెస్ మీట్లో చెప్పిండు. మా ఆస్తులు మేము బ్యాంకులో తాకట్టు పెట్టి లోన్ తీసుకుంది. అది లోన్ కట్టడం డిలే అయితే పేపర్కి వేయడము అది వేయడం ఇది కామన్ జనరల్గా జరిగింది. మీ కుటుంబ సభ్యుల్లో మీ అన్న మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఇదే జరిగింది, ప్రెస్ పేపర్లో వేసిండ్రు. అది ఒకసారి నువ్వు తెలుసుకుంటే మంచిది. ఇంకొకటి, భూదందాల మీద చెన్నకేశవ స్వామి గుడికి బహిరంగ చర్చకు రమ్మని చెప్పి చెప్పున్నావు. చాలా రోజులైంది, మంచిది, ఈరోజు మంచి రోజు అని నేను అనుకుంటున్నా. నాలుగున్నర సంవత్సరం నుంచి మేము ఎదురు చూస్తూ ఉంది కూడా ఇదే. ఏదో ఒక రోజు ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళందరూ కలిసి ముందుకు వచ్చి బహిరంగ చర్చ పెట్టి చెన్నకేశవ స్వామి గుడిలో చర్చ పెడతామన్నారు. మేము రెడీ. అయితే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ ప్రెస్ వాళ్ళ తరపున ఎవరైనా డిపార్ట్మెంట్ తరపున చెన్నకేశవ స్వామి గుడిలో బహిరంగ విచారణ పెట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము సిద్ధంగా ఉన్నాము. మా మీద కూడా మీరు చేసే ఈ పనికి మాలిన ఆరోపణలు మీరు ఏదైతే తేపకు మా మీద చేస్తా చేస్తా చేస్తానే ఉన్నారు, నాలుగున్నర సంవత్సరం నుంచి మీ ఇదే పనిలో ఉన్నారు. ఆ ఆరోపణలకు అన్నిటికి మేము కూడా ఒక్కసారి సమాధానం చెప్పచ్చు. ఇంతకుముందు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు సార్ వచ్చినప్పుడు కానీ లోకేష్ సార్ వచ్చినప్పుడు కానీ అప్పుడు కూడా మేము చెప్పున్నాం, ఇప్పుడు కూడా మేము ఆ మాట కట్టుబడి ఉన్నాం. ప్రెస్ క్లబ్ వాళ్ళు దయచేసి మీడియా వాళ్ళను నేను అడిగేది ఏంటంటే మీ ఆధ్వర్యంలో ఒక తేదీ నిర్ణయించి ఆధారాలతో రమ్మండి. పొద్దుపోని ఆరోపణలతో లేకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి ఇదిగో అది చేసినారు ఇది చేసినారు ఇటద్దు, పలానా స్థలము పలాంది పలానా ఆరోపణలు పేపర్లు కాగితాలతో సహా వచ్చి చెన్నకేశవ స్వామి గుడిలో ఏ రోజు రమ్మన్నా కూడా మేము రావడానికి రెడీ. నేను వస్తా, తీసుకొని రా, కాగితాలు తీసుకొని రా, నా తరపున పలానా బాధితులు పలానా బాధితులు ఉన్నావు, నువ్వు తీసుకొని రా బాధితులు అందరినీ, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
నీ వల్ల మాకు మంచి జరిగింది అని అనుకుంటాను నేను. రా చర్చ కానీ జరిగితే ఎవరు ఎట్లాంటి వాళ్ళు, మీరు ఎట్లాంటి వాళ్ళు, మేము ఎట్లాంటి వాళ్ళు రుజువు అయిపోద్ది. ఇలవేల్పు ఆర్య వైశ్యుల ఆస్తులు ఇట్లా భూదందాలు చేసినాడు, అది చేసినాడు అన్నాడు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ చెన్నకేశవ స్వామి గుడి అభివృద్ధి చేస్తుందే మేము చే మొన్న ఈ మధ్య పన్నెండు కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం. ఇదే చెన్నకేశవ స్వామి గుడి నువ్వు ఎలుపుగా ఉన్నావు. ఇప్పటి వరకు మీరు అధికారంలో ఐదేళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేగా నువ్వు ఐదేళ్ళు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు. ఒక్కసారన్నా చెన్నకేశవ స్వామి గుడి కనీసం ఒక్క రూపాయన నువ్వు గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి చెన్నకేశవ స్వామి గుడి అభివృద్ధి చేసినవా? ఆ అభివృద్ధి చేయలేదు, అసలు ఆ గుడిని పట్టించుకోలేదు, ఏం చేయలేదు. మళ్ళా నువ్వు చెన్నకేశవ స్వామి గుడి ఎలవేలుపు, ఊరికి ఎలవేలుపు, ఆ గుడిలో చర్చించుకుందాం అది ఇదని నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకొకటి, మేము డెబ్బై సంవత్సరాల నుంచి మార్కాపూర్లో ఉన్నాం, మా కుటుంబం ఏంది, అదేంది, ఇదేంది, ఇది అంటున్నావు. ఇది కామెడీగా ఉంది, ఎవరైనా చూస్తే కూడా నవ్వుతారు. మార్కాపూర్లో కాదు, నువ్వు చుట్టుపక్కల నువ్వు మూడు నియోజకవర్గాలకు నీకు మంచి పేరు ఉందని ఏదో చెప్పినావు. ఈ మూడు నియోజకవర్గాల్లో నీ బుద్ధి పుట్టిన వాళ్ళ కాడికి పోయి మా గురించి ఏందో నువ్వు అడుగు, మీ గురించి ఏందో నువ్వు అడుగు. కనీసం పది మందిలో ఎనిమిది మంది మీ గురించి ఏమైనా మంచి చెబుతారేమో నువ్వే ఆలోచించుకో. అంత దూరం పోకుండా రాజకీయం చేయడం నేర్చుకో. బురద జల్లే ఆరోపణలు, పనికి మాలిన ఆరోపణలు చేయబాకండి. నువ్వు నిజంగా నువ్వు ఈరోజు మాట్లాడిన మాట మీద నువ్వు కానీ కట్టుబడి ఉంటే పత్రికాముఖంగా నేను అడుగుతున్నా, మీరే ఒక తేదీ నిర్ణయించండి. ఎవరెవరు బాధితులు ఉన్నారో, నీ తరపున బాధితులు, మా తరపున బాధితులు ఉన్నారో మొత్తాన్ని తీసుకుని వద్దాం. మన ఊరికి ఉన్న వచ్చిన చెడపేరు ఇదంతా పోగొడదాం. ఎవరెవరో మన ఊరి గురించి మాట్లాడడం, ఆ భూదందాలు ఈ భూదందాలు ఇవన్నీ ఎందుకు అనవసరమైన చర్చ. ఓ రోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చెన్నకేశవ గుడిలో మీటింగ్ పెట్టి ప్రెస్ వాళ్ళందరి సమక్షంలో ఒకసారి చర్చించుకుందాం. ఆ తేదీకి మేము కట్టి ఊరు కాదు మాది కొండెపల్లి, కొండెపల్లి ఎంతో దూరం లేదు నాయన, ఆరు కిలోమీటర్ల అవతల. మేము ఆ నుంచి వచ్చి రాజకీయాల్లో ఇప్పటికి మేము యాభై రెండేళ్ల నుంచి రాజకీయాలు ఉన్నాము, యాభై రెండేళ్ల నుంచి రాజకీయాలు నిలబడుతున్నాము. ఇప్పుడు దాకా మేము ఐదు సార్లు గెలిచి ఉన్నాము. ఇంకా నువ్వు మా గురించి అసలు మీ ఊరే ఊరు, నీ జవనర్కైనా లేకపోతే నీదేమన్నా ఆరు వీడు మీ ఊరు ఆ ఊరు. నువ్వు ఆ ఊరు నుంచి వచ్చి నువ్వు మాది ఊరు అంటే ఏం మాట్లాడాలా మీ గురించి? ఇప్పటికైనా నేను మనస్ఫూర్తిగా మేము సిద్ధంగా ఉన్నాం. మీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో, మీ ప్రెస్ ఆధ్వర్యంలో చెన్నకేశవ గుడిలో మీరు ఏ రోజు బహిరంగ చర్చకు పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? మీ చేతనైతే నువ్వు సిద్ధంగా ఉన్నా అని తేదీ ప్రకటించే లోపల నువ్వు triple one nine survey number అనుభవంశం కింద నీకెట్లెక్కింది? దళితుల భూమి వంశపారంపర్యం అంటే దళితులకి ఎక్కాల అనుభవంశకం అంటే. అనుభవంశకం భూమి ముందు నీకెట్లెక్కింది? మీరు ఓసీలు రెడ్లు, దళితుల భూమి నీకెట్టెక్కింది అనువంశికం కింద? దానికి సమాధానం చెప్పు ఫస్ట్ నువ్వు, దాని తర్వాత చర్చకొద్దు. ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒకటి మాట్లాడడము, నలుగురు వెనకేసుకొని మాట్లాడడం ఎవరైనా మాట్లాడతారు.
నేను రెడీ ఉన్నా, మేము సిద్ధం. పలానా రోజు మీరు తారీఖు నిర్ణయించండి, దానికి సమాధానం చెప్పి నువ్వు చెన్నకేశవ గుడికి వచ్చి కూర్చో. నువ్వు పలానా తారీఖు అంటే నేను వచ్చి కూర్చుంటా, నేను ఇస్తాను నీకు వివరణ అన్ని. నాకు కూడా మంచిదే ఇది. ఒక్కసారి ఈ వచ్చే ఆరోపణలన్నిటకు ఒక్కసారి ఫుల్ స్టాప్ పడిపోద్ది. మేము కూడా దానికి సిద్ధంగా ఉన్నాం. ఒక రకంగా నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిందే మా కోసమనే నేను అనుకుంటున్నా, మాకు మంచి జరిగినట్టే. సో.